Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశాఖ పర్యటనలో భాగంగా విశాఖ విమానాశ్రయం వద్దకు విచ్చేసిన తెలుగుదేశం పార్టీ విశాఖ ఎంపీ భరత్, రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, విశాఖ జిల్లా పార్లమెంట్ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ, జిల్లా బ్రాహ్మణ కార్పొరేషన్ ఇన్ఛార్జ్ సుధాకర్లను విమానాశ్రయం వద్ద టీడీపీ జిల్లా పార్లమెంటు కార్యదర్శి ఏగినాటి శ్రీనివాస్ చౌదరి మర్యాదపూర్వకంగా కలిశారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలంతా ఏకధాటిగా కూటమి నాయకత్వానికి అండగా నిలిచారని, రాష్ట్ర భవిష్యత్తు కాపాడే విధంగా ప్రజలు తీర్పు ఇచ్చారని, టీడీపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధితో పాటు సంక్షేమం కొరకు కృషి చేస్తారని ఈ సందర్భంగా శ్రీనివాస్ చౌదరి తన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఆయనతో పాటు కార్యకర్తలు, పార్టీ అభిమానులు పాల్గొన్నట్లు వెల్లడించారు.